Hello, good morning friends. ఈరోజు ఉదయాన్నే మీకు పల్లెటూరు, మీకు పంట పొలాలు ఏ విధంగా ఉంటాయో చూపించాలనుకుంటున్నాను. చూడండి చూడండి, ఉదయంనే సూర్యుడు ఉదయిస్తున్నాడు చూడండి. పంట పొలాలు ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయో కదండి. అదే సిటీలో అయితే మనకి ఆ బిజీ లైఫ్లో చల్లటి వాతావరణాన్ని కూడా ఆహ్లాదించేంత టైము ఉండదు, ప్లస్ అలాంటి వాతావరణం కూడా మనకు కనిపించదు. చూడండి ఎలా ఉన్నాయో పచ్చని పంట పొలాల మధ్య కలుషితం లేనటువంటి గాలి, స్వచ్ఛంగా ఉందండి. చూడండి, ఇలాంటి దొరకడము చాలా అరుదు. అలాగే మీరు సిటీస్లో ఉంటారు కదా, ఇలాంటి బిజీ లైఫ్లో కూడా పల్లెటూరు అందాలు కూడా మీకు చూపించాలని నేను ఆశపడుతున్నాను. చూడండి మా ఊర్లో ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఇక్కడ పల్లెటూరులో చాలా ప్రేమ, అభిమానాలు, ఆప్యాయతలు మనుషులకు ఉంటాయండి. అదే సిటీస్లో అయితే బిజీ లైఫ్లో పక్కింటోళ్ళతో కూడా మాట్లాడే టైం మనకు ఉండదండి. చూడండి ఏ విధంగా పొద్దు పొద్దునే కూర్చొని అందరూ ఎవరింటి దగ్గర వాళ్ళు గుంపులు గుంపులుగా మాట్లాడుకుంటున్నారు. చాలా నీట్గా కూడా ఉంటుంది. Thank you for watching. Please like and subscribe. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి పల్లె వాతావరణం నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ పల్లెటూరు అందాలను మీరు కూడా ఆహ్లాదంగా ఆస్వాదిస్తారని ఆశిస్తూ thank you for watching.